ముఖ్యంగా ఇంతకు ముందు మీరు ఇంట్రడక్షన్లో మాట్లాడుతూ ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ లేదు, పాడు లేదు. ఎందుకంటే నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా, లేకపోతే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ, ఇప్పుడు మీరు షూట్ చేస్తుంది కూడా ఇప్పుడు ఇది ఉస్మానియా యూనివర్సిటీ, మనం దిక్కనే ఉండి మాట్లాడుతున్నాం.
ఉస్మానియా యూనివర్సిటీ, అవును.
నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో వీళ్ళు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోమని చెప్పండి ఫస్ట్.
చెక్ చేసుకో.
వీళ్ళకు పరిపాలన చేత కాకుండా, పరిపాలించడం చేత కాకుండా మీకు వచ్చినాయే ఎన్ని సీట్లు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇవాళ రాజకీయ అటెన్షన్లు మొత్తం పక్కకు తోలిపేయడానికి వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలను ప్రజలకు నెరవేర్చకుండా ఆ చేస్తున్న దానికి ఇది ఇవాళ పక్కదోవ పట్టిస్తున్నారు. ఇది ఏమన్నారండి పవన్ కళ్యాణ్ గారు? సాదా సీదాగా కోనసీమ ప్రాంతాల్లో ఫ్లోట్స్ వచ్చినాయి, పోయిండు చూసిండు. చూసే క్రమంలో అయ్యో ఈ ఏంది కొబ్బరి చెట్లు అన్ని ఇట్లా ఎండిపోయినాయి కదా అంటే, గతంలో అనేక తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నాయకులు, ముఖ్యంగా ktr గారు కావచ్చు, kcr లాంటి వాళ్ళు కావచ్చు, అనేక పలు దఫాలుగా కోనసీమ ప్రాంతాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని ఈ సిద్దిపేట కానీ సిరిసిల్ల కానీ తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఇంత పచ్చగా చేసుకుంటే బాగుంటుందా అన్నారు. దానిలో తప్పేముంది? అదే మాట అతను గుర్తు చేసిండు. రెండు మూడు వాక్యాల తర్వాత ఇంకొక మాట అన్నాడు, అయ్యో ఇది ఎవరి దిష్టి తగిలిందో ఇట్లా అయిపోయింది అన్నారు. తప్పిస్తే కానీ తెలంగాణ ప్రజలను లేకపోతే తెలంగాణ ఆ నాయకులను పక్కన పెట్టారు.
నాయకుడు.
వాళ్ళు దోపిడీదారులు, దొంగదారులు. నేను ఇది కూడా మీ యోయోటీ ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రజలను కానీ, తెలంగాణ ఉద్యమకారులను కానీ, తెలంగాణ యాసను కానీ, తెలంగాణ భాషను కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ దాన్ని కించపరచలేదు.